Hi friends, welcome to Raja Ongole gittalu YouTube channel మరియు ఫేస్బుక్ ఛానల్స్. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఫిబ్రవరి మూడో తారీఖు జరిగే సీనియర్ విభాగం ప్రదర్శనలో మొదటి బహుమతి బుల్లెట్, రెండో బహుమతి యూనికాన్ బైక్ అండి. ఆ ఇచ్చిన దాత కూడా ఉన్నారండి. ఇదిగో వీరేనండి, రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ మాచర్ల వారు. రెండో బైక్, రెండో ప్రైజ్ యూనికాన్ బైక్ ఇవ్వడం జరుగుతుంది. యూనికాన్ బైక్ స్పీడ్ మీటర్ వచ్చిందండి ఇప్పుడు కొత్తగా, ఒకసారి చూడండి. ఈ విభాగంలో పాల్గొని ఈ బహుమతి గెలుచుకునేవారు ఎవరో ఏ రైతో తెలియదు, కానీ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయడం జరుగుతుందండి. మంచి ప్రదర్శన ఇవ్వాలి, పాల్గొన్న ప్రతి రైతు సోదరుడు మంచి ప్రదర్శన ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూశారు కదా, పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడో ఫిబ్రవరి మూడో తారీఖు ఆఖరి రోజు ఆఖరి రోజు సీనియర్ విభాగంలో పాల్గొని మొదటి బహుమతి బుల్లెట్, రెండో బహుమతి యూనికాన్ బైక్ ఇవ్వడం జరుగుతుంది. చూశారు కదండి. Thank you.